హలో అండి, అందరికీ నమస్కారం. అమ్మ ఆవకాయ ఆదివారం పుస్తకం అస్సలు బోర్ కొట్టవు. ఎప్పుడో తరుణ్ చెప్పినట్టుంది కదా ఈ డైలాగు, కరెక్టే. ఈరోజు కథ బుజ్జి మేక తెలివి. అనగనగా రామాపురంలో ఒక తెలివైన బుజ్జి మేక ఉండేది. అది ఒకరోజు మందతో కలిసి పక్కనే ఉన్న అడవిలోకి మేతకు వెళ్ళింది. ఆ బుజ్జి మేకకు కాస్త అల్లరి కూడా ఎక్కువే. అందుకే అది మందతో కలిసి ఉండకుండా అటూ ఇటూ గెంతుతూ అడవిలోపుకి వెళ్ళిపోయింది. దాన్ని ఒక పెద్ద పులి చూసింది. వెంటనే ముందుకు దూకింది. ఊహించని ఈ పరిణామానికి మేకపిల్ల గజగజ వణికిపోయింది. కానీ తెలివైంది కనుక వెంటనే దానికి ఒక ఉపాయం తట్టింది. పైకి గంభీరంగా నటిస్తూ, పెద్ద పులి బాబాయ్, పెద్ద పులి బాబాయ్, నేను నీకు నాకు సంబంధించిన ఓ నాలుగు నిజాలు చెప్తాను. అవి నిజమేనని నువ్వు కూడా ఒప్పుకుంటే ఈ ఒక్కసారికి నన్ను చంపకుండా వదిలేయాలి, సరేనా అంది. ఏంటి, పెద్ద పులినైన నాకు మేకపిల్లవైన నీకు సంబంధించిన నిజాలా? ఏంటో చెప్పు చూద్దాం అంది అది కాస్త ఆసక్తిగా. ఏం లేదు బాబాయ్, నువ్వు నీ తోటి పెద్ద పులులతో ఇవాళ నేను ఒక మేకపిల్లను చూశాను, కానీ దాన్ని చంపకుండా వదిలేశాను అని చెబితే అవి అస్సలు నమ్మవు, నిజమేనా అంది బుజ్జిమేక. అవును నిజమే అంది పెద్ద పులి. నేను నా తోటి మేకల దగ్గరకు వెళ్ళి ఈరోజు నేను ఒక పెద్ద పులిని చిక్కాను, కానీ అది నన్ను ఏమీ చేయకుండా వదిలేసింది అని చెబితే అవి అస్సలు నమ్మవు కదా అని అంది మేకపిల్ల. అవును అని తలాడించింది పెద్ద పులి. నేను నా తోటి మేకలకు ఈ విషయం చెప్పాలి అంటే నువ్వు నన్ను వదిలేయాలి కదా అంది బుజ్జి మేక. అవును అంది పులి. మరి నేను ఇక వెళ్ళిపోనా అంది మేకపిల్ల. వెళ్దువు కానీ ఆ నాలుగో నిజమేంటో కూడా చెప్పు అంది పెద్ద పులి. బాబాయ్, నీకు ఇప్పుడు ఆకలి లేదు, నువ్వు ఇందాకే ఏదో తిని ఉంటావు, అందుకే నేను కబుర్లు చెబుతున్నా నన్ను చంపకుండా చక్కగా వింటున్నావు అంది మేకపిల్ల. దాంతో పెద్ద పులికి నవ్వొచ్చింది. తన ముందు నిలబడి మాట్లాడుతున్న మేకపిల్ల ధైర్యానికి ముచ్చటేసింది. నిన్ను చంపన్లే, ఇంక పో అంది పెద్ద పులి. అమ్మయ్యా, గండం గడిచింది అని మనసులో అనుకుంటూ బుజ్జి మేక అక్కడి నుంచి పరుగు పరుగున వెళ్ళిపోయి మందలో కలిసింది. ఆ తర్వాత అది ఇంకెప్పుడు మంద నుంచి విడిపోయే సాహసం మాత్రం చేయలేదు. అదండి ఈరోజు కథ. Bye bye.